ఈ ఒక్క టెక్నిక్తో బంగారాన్ని మోసపోకుండా లాభంగా ఎలా తీసుకోవచ్చో మీరు ఈ వీడియోలో తెలుసుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బంగారాన్ని కొనుక్కోవడంలో మూడు రకాలు ఉంటాయి. నెంబర్ 1, బంగారం మీద బాగా ఇష్టం ఉండడం. నెంబర్ 2, బంగారం మీద సేవింగ్ చేస్తూ చిన్న చిన్న వస్తువులు చేయించుకోవాలని అలా కూడా కొంటూ ఉంటారు. నెంబర్ 3, బంగారం మీద కేవలం ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఫ్యూచర్లో ఎంతో కొంత రిటర్న్ ఆన్ ప్రాఫిట్ తీసుకోవాలని కూడా బంగారాన్ని ఒక ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కింద కూడా మార్చుకుంటూ ఉంటారు కదా. సో ఎవరైనా సరే బంగారం మీద ఈ మూడు కారణాల వల్ల తీసుకుంటూ ఉంటారు. కానీ ఒక 1000 మంది బంగారం కొనడానికి వెళ్ళినప్పుడు అందులో 950 మంది వరకు కూడా అఫ్కోర్స్ 95% పీపుల్కి బంగారాన్ని మోసపోకుండా లాభంగా ఎలా కొనుక్కోవాలో మినిమం నాలెడ్జ్ అని కూడా ఉండదు. కానీ 50 మెంబర్స్ మాత్రం 100% నాలెడ్జ్తో కొంటారు, వాళ్ళే వ్యాపారాలు కూడా చేస్తారు. సో కస్టమర్ ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 95% పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే బంగారాన్ని ఎలా కొనాలో తెలియక మోసపోతూ ఉంటారు. బట్ ఈ వీడియోలో నేను చెప్పే టెక్నిక్ ఫాలో అవుతే ఈజీగా మీరు బంగారాన్ని మోసపోకుండా తీసుకోవచ్చు. మరి ఆ టెక్నిక్ ఏంటో తెలుసుకోవాలి అంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడాలి కదా. సో చూసేయండి మరి. So let's welcome back to our channel Pavani Riches. చాలా వరకు మనం జ్యువెలరీ ఐటమ్స్ ఎలా కొంటామంటే కొంతకాలం క్రితం అంటే ఈ 2000కి ముందు 1990s ఎలా ఉండేదంటే మన స్ట్రీట్ చివర కానీ ఒక ఊరికి ఒక ఏరియాలో అంటూ ఒక పటానా ఫలానా మార్వాడీలని వాళ్ళని ఓన్లీ బంగారం వ్యాపారం చేసే వాళ్ళ దగ్గర తీసుకుంటూ ఉంటారు. సో వాళ్ళు ఎంత చెప్తే అంత మనం పే చేయాలి. సో ఎంతో కొంత బేరం ఆడితే ఒక 100 రూపాయలు 200 రూపాయలు తగ్గించి తీసుకునేవాళ్ళు. కానీ అందులో నిజంగా ఎంత బంగారం ఉంది, ఎంత సిల్వర్ ఉంది, ఎంత జింక్ ఉంది, ఎంత కాపర్ ఉంది, ఇట్లా మనకేమీ తెలిసేది ఐడియా లేదు. సో వాళ్ళు ఇచ్చినంత మనం తీసుకునేవాళ్ళం, అదే పెట్టుకున్నంతకాలం పెట్టుకునేవాళ్ళం, లేదా ఏదైనా కష్టం వస్తే పెళ్లి చేయాలనో పిల్లల ఎడ్యుకేషన్ కానో దాన్ని మళ్ళీ సేల్ చేసేసి ఆ డబ్బులు మళ్ళీ పే చేసేవాళ్ళు. కానీ ఇప్పుడంతా టెక్నిక్స్ మారిపోయాయండి. ఎందుకంటే టెక్నాలజీ అప్డేట్ అవుతుంది. సో మన గవర్నమెంట్ కూడా ఎన్నో రూల్స్ తీసుకొచ్చింది. సో బంగారు ఆభరణాలు కొనే వాళ్ళు కూడా ఎక్కువైపోతున్నారు. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని కూడా మన ఇండియన్ గవర్నమెంట్ తీసుకొచ్చింది ఒక సిస్టమ్ అనమాట. దీన్నే మనం ప్యూరిటీ చెకింగ్ అంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక వస్తువు కొనేటప్పుడు దానిలో అది ఎన్ని క్యారెట్స్లో తీసుకోవాలో మీరు ప్లాన్ చేసుకోండి. మనకి ఎక్కువగా ఉండేది first one 24 carats, 22 carats, 18 carats, 14 carats and 10 carats. So టోటల్గా ఈ 5 క్యారెట్స్ మాత్రమే మనకి గోల్డ్లో అవైలబుల్ ఉంటాయి. సో 24 క్యారెట్స్ ఏదైతే ఉందో 99.9% కంప్లీట్ గోల్డ్ అనమాట. 100% గోల్డే ఉంటుంది అందులో, ఇంకేది మిక్స్ అవ్వదు. దాన్నే మనం ప్యూరిటీ అంటాం. అంటే ప్యూరిటీ దీనిలో మనకి 99.9% గోల్డ్ ప్యూరిటీ ఉంది. అలాగే 22 క్యారెట్స్ అంటే 916, సో అంటే 91.6% వరకు మనకి అందులో గోల్డ్ అనేది ఉంటుంది. మిగతాదంతా జింకు, కాపరు, ఇట్లా సిల్వర్ ఇవన్నీ మిక్స్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఓకే, అండ్ 18 క్యారెట్స్ వచ్చేసి 85% వరకు మనకి ఇందులో గోల్డ్ అనేది ప్యూరిటీ ఉంటుంది. అలాగే 14 క్యారెట్స్, అలాగే 10%, 10 క్యారెట్స్, ఇలాగా చాలా రకాలు ఉంటాయి. కానీ ఈ 22 క్యారెట్స్, 24 క్యారెట్స్ అనేది చాలా కీలకమైంది. మన ఇండియాలో కేవలం 24 carats and 22 carats, 18 carats అనేది చాలా రేరు, మీరు ఎక్కడా చూడరు. ఉంటాయి కానీ మన ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంత ఇదిగా 18 క్యారెట్స్ తీసుకోరు, కంప్లీట్గా 22 క్యారెట్సే తీసుకుంటారు. అండ్ 24 క్యారెట్స్ ఎందుకు తీసుకోకూడదు అంటే because 24 క్యారెట్స్లో ఏదైనా ఒక ఆర్నమెంట్ చేయాలి అంటే సో ఈ షేపు, ఈ మోడల్స్ అనేవి కంప్లీట్గా రావు అనమాట. సో ఒకవేళ కష్టపడి చేసినా అవి మనం వంగ తీసేటప్పుడే ఇరిగిపోతూ ఉంటాయి. ఈవెన్ బ్యాంగిల్స్ అయినా చూసుకోండి, మనం గోల్డ్ బ్యాంగిల్స్ ఏవైతే ఉంటాయో అవి వేసుకునేటప్పుడు వంకర పోతూ ఉంటాయి. ఎందుకంటే వాటి మీద ఎక్కువ గోల్డ్ అనేది మనం పెట్టలేము, సో బెండ్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఎంతవరకు 22 క్యారెట్స్, 18 క్యారెట్స్ మధ్యలోనే పీపుల్ అనేది తీసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ మన ఇండియన్ గవర్నమెంట్ ఏం స్టేట్మెంట్ ఇచ్చిందంటే ఎక్కువగా మన ఇండియాలో చేయాల్సింది 22 క్యారెట్స్. ఓకే, సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకుంటారో ఇందులో కూడా మూడు రకాలండి. ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద వెళ్ళే వాళ్ళకి 24 క్యారెట్స్ గోల్డ్ బిస్కెట్స్ హ్యాపీగా మీరు తీసుకోండి. ఓకే, షోరూమ్స్లో తీసుకోవాలనుకుంటే మీరు GST pay చేస్తే చాలు, దానికి ఎలాంటి ఛార్జెస్ అనేది కూడా వెయ్యరు. ఎందుకంటే అది బిస్కెట్ బిస్కెట్గానే ఉంటుంది కాబట్టి ఎలాంటి తరుగు తీయడానికి వేరే ఆప్షన్ లేదు కదా. సో ఆటోమేటిక్గా తీసుకోండి, చక్కగా మీరు బీరువాలో పెట్టుకోండి. ఒక 2 years 3 years ఆగండి, దాని ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. గూగుల్లో సర్చ్ చేసుకోండి, దాని ప్రైస్ పెరిగిన తర్వాత మీరు హ్యాపీగా సేల్ అనేది చేసేసుకోవచ్చు. దాని నుంచి మీరు రిటర్న్ అండ్ ప్రాఫిట్ తీసుకోవచ్చు. Number 2, savings. So saving చేసుకోవాలనుకునే వాళ్ళు ఏంటంటే స్కీమ్స్ ఫాలో అవ్వండి. మన ప్రతి ఒక్క షాపింగ్ మాల్లోనూ ఇప్పుడు స్కీమ్స్ అనేవి వచ్చేసాయి. ఇంతకు ముందు అంతా ఉండేవి కాదు స్కీమ్స్. బట్ ఈ స్కీమ్స్ కూడా మీరు 100% రివ్యూస్ బాగుండి, సో నేను ఆల్రెడీ చాలా స్కీమ్స్ మీ వరకు తీసుకొచ్చాను. ఒకసారి చూడకపోతే నా ఛానల్లో ఇంటర్ఫేస్ ఓపెన్ చేస్తే ప్లేలిస్ట్లో గోల్డ్ సేవింగ్ అని ఉంటుంది. అది క్లిక్ చేస్తే మీకు ఆ వీడియోస్ అన్నీ వస్తాయి. గోల్డ్ స్కీమ్స్ ఎలా ఉన్నాయి, ఎక్కడ ఏంటి, ఎలా ఇస్తున్నారు, the best gold scheme ఏంటి, నేను ఇంతకుముందు ఎక్కడ తీసుకున్నాను, సో ఇవన్నీ కూడా నేను షేర్ చేశాను. 100% చూడండి, మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. అలా సేవింగ్ చేయాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా స్కీమ్స్లో తీసేసుకుంటే మీకు తరుగు, మజూరి ఇవన్నీ కూడా కంప్లీట్గా జీరో అవుతాయి. కాబట్టి ఒక GST pay చేసి మీకు నచ్చిన ఆర్నమెంట్ ఏదైతే ఉందో అది హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకే, అండ్ ఇక్కడ ఏంటంటే తీసుకునేటప్పుడు 22 క్యారెట్స్ కాబట్టి 22 క్యారెట్స్ అని వాళ్ళు చెప్తారు షోరూమ్ వాళ్ళు, బట్ అది 22 క్యారెట్స్, అందులో 91.6 పర్సంటేజ్ ప్యూరిటీ ఉందని మీకు ఎలా తెలుస్తుంది? అది తెలియదు కదా. అది తెలియాలి అంటే మీరు కొనే వస్తువు మీద బిఫోర్ మీరు బిల్లింగ్ చేసే ముందు ఆ ఆర్నమెంట్ ఏదైతే ఉందో దాని మీద 91.6 KDM 22 carats gold అని ఉందా లేదా, BIS hall mark అంటారు దీన్నే. ఈ పాయింట్ ఏదైతే ఉందో 91.6 KDM 22 carats అని ఏదైతే ఉందో దాన్ని మనం KDM అంటాం. దాంతో పాటు ఒక నెంబర్ కూడా ఇస్తారు. అసలు అది ఎక్కడ తయారైంది, దానికి ఎంత తరుగు ఛార్జ్ చేస్తారు, దాన్నే మనం బార్ కోడ్ అంటాం. అందులో మనకు చూపిస్తారు. ఎప్పుడైనా మనం ఒక వస్తువు తీసుకునేటప్పుడు ఒకసారి దీని ఎస్టిమేషన్ చెప్పండి అంటే వాళ్ళు వెళ్ళి జస్ట్ అలా బార్ కోడ్ మీద క్లిక్ చేస్తారు, మొత్తం ప్రైస్ వచ్చేస్తుంది. దాని మజూరీ ఎంత తీసుకోవాలి, తరుగు ఎంత తీసుకోవాలి, GST ఎంత అవుతుంది, ఏంటి, ఇలా మొత్తం దానికి సంబంధించిన లెక్క అంతా వచ్చేస్తుంది అనమాట. సో దాన్నే మనం నెంబర్ అంటాము. ఆ నెంబరు ప్రతి ఒక్క ఆర్నమెంట్ మీద షోరూమ్ వాళ్ళు మెన్షన్ చేయాల్సిందే. ఆ నెంబర్ని ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఇది BIS hall mark ఒక మనకి ప్లేలిస్ట్లో యాప్ అనమాట. ఈ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకొని ఆ ఆర్నమెంట్ మీద ఉన్న నెంబర్ ఏదైతే ఉందో అది 6 డిజిట్స్ నెంబర్ అయితే ఉంటుందండి. ఆ 6 డిజిట్స్ నెంబర్ ప్రతి ఒక్క ఆర్నమెంట్ మీద ఉందో లేదో చెక్ చేసుకోండి. ఓకే, చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈ యాప్లో ఓపెన్ చేస్తే మీకు అందులో కనిపిస్తుంది చెక్ my gold అని చెప్పేసి ఒక ఆప్షన్ చూపిస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఆ ఆప్షన్ మీద క్లిక్ చేసి ఆ 6 డిజిట్స్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని క్లిక్ చేసి సర్చ్ చేస్తే అసలు ఆర్నమెంట్ ఎక్కడ తయారైంది, ఎక్కడ స్టాంప్ వేశారు, అసలు ఆర్నమెంట్ ఏంటి, దేనికి సంబంధించింది, అందులో 22 క్యారెట్స్ గోల్డ్ ప్యూరిటీ ఎంత ఉంది ఏంటి అనేది ఎవ్రీథింగ్ మీకు డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మీరు తెలుసుకోవచ్చు. ఇక నుంచి కొనే వస్తువులు ఏంటి అంటే మీరు ఇట్లా చెక్ చేసుకోండి ప్రతి ఒక్క ఆర్నమెంట్ అండి. ఈవెన్ చిన్న చిన్న స్టడ్స్ అయినా సరే, రింగ్స్ అయినా, బ్యాంగిల్స్ అయినా, చైన్స్ అయినా, బ్రేస్లెట్స్ అయినా, ఏ ఒక్క వస్తువు మీదైనా కంప్లీట్గా 22 carats BIS hallmark 6 digits number అనేది ఉందో లేదో ప్రతిసారి చెక్ చేసుకొని మీరు ఆ గోల్డ్ ఆర్నమెంట్ అనేది తీసుకోండి. ఓకే, ఇది ఒక పద్ధతి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కొంతమంది అడిగే క్వశ్చన్ ఏంటంటే ఇక్కడి నుంచి అలా చేస్తాము అండ్ ఇప్పుడున్న వస్తువులు అంటే మా దగ్గర ఇప్పుడున్న వస్తువులు వాటి మీద లేకపోతే BIS hall mark number లేకపోతే ఎట్లా సర్చ్ చేయాలి, అందులో ప్యూరిటీ ఎలా ఉందో మేము ఎలా చెక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు, సో మీకు దగ్గరలో మీ ఫోన్లోనే గూగుల్లో సెర్చ్ చేయండి, గోల్డ్ చెక్ షాప్స్ అని ఇది సెర్చ్ చేస్తే మీకు నియర్లో ఏదైతే గోల్డ్ చెకింగ్ షాప్స్ ఉంటాయో అవి మీకు చూపిస్తాయి. అక్కడికి వెళ్ళి చెక్ చేయించుకోండి, ఎంత ప్యూరిటీ ఉందో ఒకసారి చెక్ చేసి ఇవ్వండి అంటే వాళ్ళు గోల్డ్కి 50 to 60 rupees charge చేస్తారండి. ఎనీ వస్తువు ఏదైనా సరే ఛార్జ్ చేస్తారు వస్తువుకి. అప్పుడు మీరు చెక్ చేసుకుంటే అందులో కంప్లీట్గా వచ్చేస్తుంది.
ఇది 22 క్యారెట్స్ ఉందా అండ్ 18 క్యారెట్స్ ఉందా, సో సిల్వర్ ఏమైనా కలిసిందా, జింక్ కానీ కాపర్ కానీ యురేనియం కానీ ఇంకేదన్నా కలిసిందా అనేది మొత్తం వాళ్ళు రాగి కలిసిందా, ఇట్లా ఎవ్రీథింగ్ వాళ్ళు చెక్ చేసి ఎంతెంత పర్సంటేజ్లో ఉందో కూడా చెప్తారు. ఇక్కడ ఫోటో పెట్టాను చూడండి. సో అలా ఎంతెంత పర్సంటేజ్లో ఏం కలిసింది ఏంటి అనేది కూడా వాళ్ళు క్లీన్ అండ్ క్లియర్గా ఒక చెక్ చేసిన ప్రింట్అవుట్ పేపర్ అనేది మీకు ఇచ్చేస్తారనమాట. దాన్ని బట్టి కూడా ఆ వస్తువులో ఎంత ప్యూరిటీ ఉందో లేదు అనేది మీరు ఈజీగా అవగాహన అనేది చేసేసుకోవచ్చు. సో ఇలా చేయడం వల్ల మీరు కొనే బంగారం ఎంతవరకు ప్యూరిటీ ఉంది లేది అనేది ఈజీగా అర్థమైపోతుందండి. ఈ చిన్న లాజిక్ పాయింట్ తెలియక చాలామంది మోసపోతూ ఉంటారు. సో ఇప్పుడు తెలిసింది కాబట్టి ఈ టెక్నిక్ ఫాలో అవ్వండి. ఓకే, సో ఇక్కడి నుంచి కొనే వస్తువులకి BIS hallmark 6 digits number 916 KDM 22 carats ఉందో లేదో అనేది డెఫినెట్గా చెక్ చేసుకోండి. అండ్ ఇంతకు ముందు 6 డిజిట్స్ నెంబర్ లేని వాటికి మాత్రం ఇలా చెక్ చేయించుకొని సో దాన్ని బట్టి ఫాలో అవ్వండి. ఓకేనా? సో ఇది చాలా సింపుల్ టెక్నిక్ అండి. ఇలా ఫాలో అయితే మనం బంగారం కొనేటప్పుడు అస్సలు మోసపోమన్నమాట. హ్యాపీగా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు. అండ్ ఎప్పుడైతే మీరు దాన్ని సేల్ చేసి ఏదన్నా ఒక అవసరానికి వాడుకోవాలనుకుంటే కూడా 100% క్యాష్ బ్యాక్ అనేది మీకు ఎక్కువ వస్తుంది అనమాట. మీరు కొన్నదానికన్నా డబల్ మీకు వచ్చే అవకాశాలు అనేది ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మీరు 22 క్యారెట్స్కి కొని రేపు అది కరిగించినప్పుడు 18 క్యారెట్స్ వస్తే నష్టపోయేది ఎవరు? మీరే కదా. కాబట్టి డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా, అందుకని ఇలా చేయండి. ఇలా చేస్తే మీరు అస్సలు మోసపోరనమాట. ఓకేనా? సో ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. ఈ టెక్నిక్ చాలా మందికి హెల్ప్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఎందుకంటే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసే వాళ్ళు టాప్ సెకండ్, గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ అనేది టాప్ సెకండ్. ఓకే, అందుకని షేర్ చేశాను. సో మీకు మంచి ఇన్ఫర్మేటివ్ అని అనిపిస్తే వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేసేయండి for more updates and more information videos. Okay, so thank you so much for watching. Bye bye, see you.